వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు ముందు అంతా కూడా ఐప్యాక్ టీము, ప్రశాంత్ కిషోర్ ఇదంతా కూడా నడిపేవాళ్ళు వైసీపీ సోషల్ మీడియా. కానీ వైసీపీ రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో ఘన విజయం, చారిత్రాత్మక విజయం అప్పటికైతే అదే. ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియా మొత్తాన్ని కూడా సజ్జల భార్గవ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి యొక్క కొడుకు అయినటువంటి సజ్జల భార్గవ రెడ్డి చేతిలో పెట్టారు. ఆ తర్వాత ఇక మిగతా విషయాల్లో ఐప్యాక్ టీం యొక్క హెల్ప్లు అయితే తీసుకుంటూ వస్తున్నారు. బట్ సోషల్ మీడియా ఎక్కువగా వైసీపీ వాళ్ళే హ్యాండిల్ చేసుకుంటున్నారు. అయితే సజ్జల భార్గవ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో అనేక YouTube channels, Facebook accounts, Twitter accounts ఇట్లా రకరకాల వ్యవహారాలు నడుస్తూ ఉండేవి. కొన్నిసార్లు ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేశారని, కొన్నిసార్లు మార్పులు చేశారని ఆరోపణలు ఉన్నాయి. అట్లాగే tdp వైపు కూడా ఇట్లాంటి బ్యాచ్ ఒకటి ఉంది. వాళ్ళు కూడా చేసినంత చేస్తూ వాళ్ళు కూడా ఒక నలభై శాతం యాభై శాతం వీళ్ళలాగే వాళ్ళు కూడా ఫేక్ వీడియోలు చేశారని, మార్ఫుల్ చేశారని, అబ్యూజింగ్ కామెంట్స్ చేశారని, కావాలని చేయిస్తున్నారని, టాపిక్ డైవర్ట్ చేయించడం, పవన్ కళ్యాణ్ చంద్రబాబు యొక్క అభిమానుల మధ్య గొడవలు పెట్టే ప్రయత్నాలు వీళ్ళు చేశారని, జగన్కి తన ఫ్యామిలీలో వచ్చినటువంటి ఇష్యూస్ని క్రియేట్ చేసి దాన్ని హైలైట్ చేస్తూ వాళ్ళు గొడవలు చేశారని ఆరోపణలు ఇవన్నీ కూడా నడుస్తూ ఉండేవి గత ఐదు సంవత్సరాలుగా. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణమైనటువంటి ఓటమి గల కారణాలు ఈజీగా ఒక ఇరవై ఉంటాయి. ఎవరు ఓడిపోయినా చిన్న చితక కారణాలని కలిపి ఇరవై ఇరవై ఐదు ఉంటాయి. పంతొమ్మిదిలో చంద్రబాబు ఓడిపోయినా, ఒకవేళ ఇరవై తొమ్మిదిలో ఆయనే మళ్ళీ ఓడిపోయినా, లేదా మళ్ళీ జగనే ఓడిపోయినా ఇరవై కారణాల నుంచి ఇరవై ఐదు కారణాలు ఖచ్చితంగా ఉంటాయి. అయితే వాటిలో టాప్ త్రీ ఫోర్లో ఎవరైతే ఈ సోషల్ మీడియాని రన్ చేశారో వాళ్లే ఉన్నారు. ముఖ్యంగా ఈ కోటరీ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి చుట్టూరా ఉండేటువంటి కోటరీ, పంతొమ్మిదిలో చంద్రబాబు చుట్టూ ఉండేటువంటి కోటరీ, ఈ కోటరీ బయట జరుగుతున్నటువంటి అంశాలు లోపలికి రానివ్వకుండా జగన్మోహన్ రెడ్డి యొక్క ఓటమికి కారణమైనటువంటి ఈ కోటరీ వల్లే ఓడిపోయింది. పంతొమ్మిదిలో కూడా అంతే, chandrababu naidu చుట్టూ ఉండేటువంటి కోటరీ అట్లా చెప్పబట్టి చంద్రబాబు ఎనభై శాతం మేము ప్రజలు మాతో ఉన్నారు అని ఆయన అనుకున్నారు. ఈయనైతే ఏకంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఈయన ఓవర్ కాన్ఫిడెన్స్ చూపించారు. ఇవన్నీ కూడా వాళ్ళని దెబ్బతీసే పరిస్థితి. సో ఇప్పుడు ఏంటంటే సజ్జల భార్గవ రెడ్డి నుంచి కూడా ఈ సోషల్ మీడియా మొత్తాన్ని తీసేసి కొత్త ప్రక్షాళన దిశగా సునీల్ కనుగోలు లాంటి ఒక బయట వ్యక్తికి, అంటే ఆయనకి ఇస్తున్నారని కదా, అలాంటి ఒక బయట వ్యక్తిని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఇవ్వటం వల్ల రాంగ్ ఇంప్రెషన్స్ వెళ్తున్నాయి బయటికి. ఆల్రెడీ పార్టీ కోసం పోరాడిన వాళ్ళు కానీ, పార్టీ కోసం రెండు వేల పద్నాలుగు నుంచి పనిచేసి కేసులు వేయించుకున్న వాళ్ళు, జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా పట్టించుకోకుండా సజ్జల భార్గవ రెడ్డి తనకి కావాల్సిన వాళ్ళని మాత్రమే నెత్తిన పెట్టుకున్నారంటే ఆరోపణలు వైసీపీ పార్టీలోంచి వస్తున్నాయి. బయట వాళ్ళు అంటాం పక్కన పెడితే ఇవన్నీ సహజంగా వస్తూ ఉంటాయి. tdp లో కూడా సోషల్ మీడియా రన్ చేసే వాళ్ళ మీద ఇరవై మూడు పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు తీవ్రమైనటువంటి వ్యతిరేకత అట్లాగే వచ్చింది. సో ఇప్పుడు కూడా ఎనిమిది వస్తుంది. సో అందువల్ల జగన్మోహన్ రెడ్డి సీనియర్ నిర్ణయం సీరియస్ నిర్ణయం తీసుకున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఆయన కొడుకు కానీ ఇది ఒక బిగ్ షాక్ అంటూ వైసీపీలో వార్తలు వస్తున్నాయి. అయితే కొంతమంది ఏంటంటే ఇది నిజంగానే జరుగుతుందా లేదా, ఎందుకంటే జగన్కి అత్యంత క్లోజ్ అయినటువంటి భార్గవ రెడ్డి సజ్జల మీద అలాంటి నిర్ణయం ఆయన తీసుకోరు అనే వాళ్ళు కూడా ఉన్నారు.